కూర్చోండి అందరూ, ప్లీజ్ అందరూ కూర్చోండి. విలేజ్ వారీగా పిలుపు గ్రామానికి చెందిన మన్సూరన్
మున్సిపల్ చైర్మన్ గారిని మాట్లాడవలసింది.
కార్యక్రమ నిర్వాహకులు గౌరవ తహసీల్దార్ గారు కయ్యూం గారు.
కందెన లక్ష్మి.
సార్ ఒక్క నిమిషం. ఇట్రామా సార్ అల్లీపూర్.
ఉన్నంతలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. దవాఖాన మంచిగా చేసినాం, బడి మంచిగా చేసినాం. ఇప్పుడున్న ప్రభుత్వ సహకారంతో కూడా కొందరు మాట్లాడుతూ రాయికల్ని మర్చిపోవడం లేదు. ఇప్పుడే మైతాపూర్ కాడ మంచి పల్లె దవాఖానకు భూమి పూజ చేసేసిన, అట్లనే బోర్రపల్లి ధర్మాజిపేట కూడా మంజూరైన చేస్తాం. దాంతో పాటుగా మొన్ననే పేపర్లో చూసింది కావచ్చు, నిన్నాక మొన్న పెద్ద అధికారులను సర్కారు దవాఖాన డాక్టర్లను మరి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. మరి చేసిన దాంట్లో మళ్ళా డాక్టర్లను ఇవ్వాలని చెప్పి ప్రత్యేకంగా హైదరాబాద్ వెళ్ళి కోరడం జరిగింది. అంటే మన ప్రాంతం కోసం పనిచేస్తా ఉన్నాం. దాంతో పాటుగా మున్సిపల్ ఆఫీస్ ఆగిపోయింది, కొన్ని రోడ్లు ఆగిపోయినాయి, ఆ నిధులు కూడా మంజూరు చేయాలని చెప్పి ఇవాళ మంత్రి గారిని కోరడం. అంటే ఈ రకంగా ఈ ప్రాంత అభివృద్ధి కృషి చేస్తూ మరి నేను ఎమ్మెల్యే అయ్యేంత వరకు కూడా దవాఖానాలో ప్రైవేట్లలో పోతే పైసలు వస్తాయని ఎవరికి తెలియదు. అయితే అమ్ముకొని పెట్టుకుంటారు, లేకపోతే తక్కువ చేయించేసుకుంటారు. నేను ఎమ్మెల్యే అయినాకనే అది ఏంటి అనేది చూసినాం. కాకముందు కొత్త, అప్పుడు ఏమాట కామాట చెప్పాలి, రేపు వచ్చి ఏం మాట్లాడతారో మాకు తెలియదు. కానీ అప్పుడు మా కవితమ్మ గారి సహకారం కావచ్చు, అప్పుడున్న ముఖ్యమంత్రి గారి సహకారంతో పనిచేసినాం, చేస్తుంటాం. ఇవాళ ఒక పత్రికలు చూస్తే సుధీర్ రెడ్డి గారు అని ఎల్బీ నగర్ ఎమ్మెల్యే కాంగ్రెస్కి వెళ్ళి గెలిచిండు. అప్పుడు అప్పుడు టీఆర్ఎస్ పార్టీలోకి తీసుకుని ఆయనకు పెద్ద పదవి కూడా ఇచ్చింది. అట్లనే ప్రభుత్వం ఉన్నప్పుడు నేను కూడా టీఆర్ఎస్ పార్టీలో గెలిచిన, ఇవాళ రేవంత్ రెడ్డి గారితో పనిచేస్తున్నాం. పనిచేస్తే మరి ఇవాళ అభివృద్ధి పనులు వస్తాయి. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ఫోటోతోటి దాదాపు నూట ఇరవై చెక్కులు తీసుకొచ్చిన భీమాలయంలో లక్షల రూపాయలు. ఒక్క మొన్న ఈ ఎమ్మెల్యే అయినాక రేవంత్ రెడ్డి గారి సహకారంతో దాదాపు కోటి ఇరవై లక్షల రూపాయల ముఖ్యమంత్రి సాయం చెక్కులు తెచ్చారు. కోటి ఇరవై లక్షలు అరవై ఆరు వందల మందికి తీసుకొచ్చిన. ఇవాళ ఒక్క రాయికల్ పట్టణం మండలంలో నూట ఇరవై మందికి పంచుతున్నాం. నూట ఇరవై మంది కంటే దగ్గర దగ్గర ఇరవై లక్షల రూపాయల పైన ఉంటాయి లెక్క చెప్తారు గ్యారెంటీ. మరి ఈ రకంగా మనం అభివృద్ధి కావాలంటే రోజు ఘర్షణ బదులు చెల్లె చెప్పింది ఇంత అప్పుడు నేను టీఆర్ఎస్ ఉంటే చెల్లె కాంగ్రెస్ ఉంటాం, ఇక్కడ ఇద్దరం కలిసి అలా వాడగట్టుకోదు. మంచినీళ్ళ సమస్య ఉందా, రోడ్డు సమస్య ఉందా, ఎన్నున్నా ఇంకా రావాలని అడుగుతుండే. అట్లా ఇప్పుడు కూడా కలిసి మనం అభివృద్ధి చేద్దాం. మీరు చూసి రాయికల్ రామాయపేట పోతామంటే తొమ్మిది బంద్ అయితే ఒక విలేకరు చచ్చిపోయాడు, ఎట్లా రాను పోయి ఇటు ఇటు తొమ్మిది బంద్ అవుతుండే. ఇలా రెండు బ్రిడ్జ్లు బ్రహ్మాండంగా చేయించినాం. అట్లనే ఇటుకలకి రామరాంపల్లి చేయిస్తున్నాం, పూర్తి కాలే, పూర్తి చేయిస్తాం. మీ ప్రభుత్వ సహకారంతో పూర్తి చేయిస్తాం. ఆడ చెక్ డ్యాములు మంచిగా చేస్తాం. అట్లనే చూస్తున్నాం మా బోర్నపల్లి సీనన్న రాజన్న వాళ్ళకి కావాలి బేగమత్పూర్కు ఖచ్చితంగా ఇంతకుముందే చెప్పినా గిరిజన ప్రాంతాలు పూర్తి స్థాయిలో గిరిజన గ్రామం ఉంటే కొన్ని కేంద్ర నిధులు కూడా ఉన్నాయి. ఇదివరకు కేంద్ర మంత్రి ఇక్కడ మాట కూడా ఇచ్చిండ్రు, తప్పకుండా చేస్తాం. మరి మీ అందరికీ ఒక విన్నపం, ఈ ప్రాంత అభివృద్ధికి నిరంతరం కట్టుబడి ఉంటా, అన్ని వర్గాలను కొత్త పాత లేకుండా కలుపుకొని పోతాం. నేను అప్పుడు టీఆర్ఎస్ పార్టీలో కట్టినప్పుడు అదే కథ ఉండే. నేను ఎలక్షన్ల ముందు వచ్చి మేము పాతలో అందరూ అందరూ కూడా కలిసి పనిచేస్తాం. రాజకీయాలలో సహజంగా మార్పులు చేర్పులు ఉంటూనే ఉంటాయి. ఒక మాట చెప్పాలంటే ఇవన్నీ చెప్తే మరి బాగుంటుందో బాగుంటుందో తెలియదు, కానీ చాలా మంది ఈ మధ్య పేపర్లో చూస్తున్నారు కాబట్టి ఒక విషయం ఇందాక వివరణ ఇస్తున్నా, దీనికి పెద్ద ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం లేదు. మా పాత్రికేయ మిత్రులకు ఇక్కడ ఉన్న మన ధ్యేయం అభివృద్ధి సంక్షేమం, మన ధ్యేయం అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా పనిచేసి అందరినీ కలుపుకోపోతా మా స్థానిక మా కౌన్సిలర్ మొదలు పెడితే ముఖ్యమంత్రి దాకా అందరితోటి తారతమ్యం లేకుండా ఇక్కడున్న వేదిక పైన వేదిక ముందున్న ఈ కార్యక్రమం పాల్గొంటున్న తాజా మాజా ప్రతినిధులు, అధికారులు, మా పాత్రికేయ మిత్రులు, మీ ప్రజలందరి సహకారంతో ఈ ప్రాంత అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తా అని చెప్పి కూడా మరొకసారి తెలియజేస్తూ, అభివృద్ధి సంక్షేమం రెండు కార్యక్రమాలు అన్ని నియోజకవర్గాల కంటే ముందుండే విధంగా నా వంతుగా ప్రయత్నం చేస్తా అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, ఈనాడు ఇంతమంది నేను చెప్పగానే వచ్చినందుకు, మీరు నాతో సేవ చేయించుకుంటున్నందుకు, ఈ మీ హాస్పిటల్లే కావచ్చు, మీరే కావచ్చు, నాకు ఈ అవకాశం ఇస్తున్నందుకు ఈ అవకాశం ఇస్తున్నందుకు మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.